Hi friends, welcome back to our channel Anusha world. And ఈ రోజు వచ్చి మనము coconut rice, కొబ్బరి రైస్ ఎలా చేసుకోవాలన్నది అయితే నేనైతే మీకు ప్రాసెస్ అయితే చూపిస్తాను. అండ్ ఈ రోజు వచ్చి సుశాంత్కి లంచ్ బాక్స్కి నేనైతే coconut rice చేస్తున్నాను. అండ్ coconut ని ఇది వచ్చి పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరిని నీట్గా తీసేసుకొని ఇలా ముక్కలు చేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ అయినా చేసుకోండి, లేదా తురుమైనా పట్టుకోండి. నేనైతే మిక్సీలో వేసేసేస్తున్నాను. చూసారు కదా, ఇలాగ అయ్యాక దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. అండ్ ఈ లోపు నేను మిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను ఒక బాండి తీసుకున్నాను. సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఇదంతా కూడా రోస్ట్ చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే తీసుకోండి. అండ్ ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను తిరగమాత గింజలు అయితే వేస్తున్నాను. నెక్స్ట్ తిరగమాత గింజలు వేసాక నేను 2 ఎండుమిరపకాయలు వేసాను. ఒక 4 రెబ్బల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. అండ్ ఎలాంటి మనం కారం యూజ్ చేయము, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే మొత్తం ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ నేను జీడిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక 10 జీడిపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చి మీ టేస్ట్ కొద్దీ మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ ఇదంతా కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేనైతే వేయించుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేయించుకోవాలి. అండ్ కారం ఇంకొంచెం స్పైసీ కావాలంటే ఇంకా 2 మిర్చి అయితే యాడ్ చేసుకోండి. అండ్ ఇలా అయితే మొత్తం కూడా రోస్ట్ అవ్వాలి. అండ్ చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు నేనైతే గ్రైండ్ చేసుకున్న కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది వచ్చి మనకి పచ్చి వాసన పోయి కొంచెం రెడ్ కలర్లో అయ్యేదాకా అయితే మాత్రం ఉడికించుకోవాలన్నమాట. ఎలాంటి వాటర్ మనం యాడ్ చేయక్కర్లేదు, మనం వేసుకున్న ఆయిల్లోనే ఇదంతా కూడా ఉడకాలన్నమాట. అండ్ ఎండు కొబ్బరి యూజ్ చేయకూడదండి కొబ్బరి రైస్కి, ఓన్లీ పచ్చి కొబ్బరితోనే మనం చేయాలి. అండ్ ఈ లోపు నేను వచ్చి రైస్ అయితే పెట్టేశాను. అండ్ రైస్ ఉడికాక నేను రైస్ని అయితే తీసేసి వేరే బౌల్లోకి నేనైతే ఆరబెడుతున్నాను అనమాట. అంటే ఆరకుండా చేస్తే ఏంటంటే ముద్ద అయిపోతుంది. సో నేను తీసి ఆరబెట్టాను. అండ్ చూసారు కదా, ఇప్పుడు మనకి కొబ్బరి ఈ తురుము అయితే మనకి రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే దీన్ని నేను ఆఫ్ చేసేస్తున్నాను. సో ఈ కలర్ చేంజ్ అయ్యేదాకా ఉంచాలన్నమాట. అండ్ రైస్ కూడా ఏంటంటే మనం ఆరబెట్టేశాక చూడండి, ఆరాక తర్వాత మనం చెక్ చేసుకోండి, ఆరాలి. ఆరాక మనము ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఈ కొబ్బరి అదంతా కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి అనమాట. అండ్ సాల్ట్ టేస్ట్ కొద్ది మీ ఇదైతే యాడ్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ అండ్ కారం రెండు కూడా. అండ్ ఇప్పుడైతే మనకి కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పిల్లలకి లంచ్ బాక్సెస్కి చాలా ఈజీ రెసిపీ అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ అనమాట. చాలా బాగా వస్తుంది రైస్ కూడా. మనకి టేస్టీగా పిల్లలకి హెల్తీగా తినాలి అని అనుకుంటే ఇదైతే నేనైతే ప్రిఫర్ చేస్తాను. అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you, bye bye.